హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అయితే మేము ముందుకు వచ్చేసాను. అందరూ అడిగారండి, లాస్ట్ టైం మనం ప్రైజింగ్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు. బట్ ఏంటంటే స్పెషల్గా మీకోసం ఇలా పర్టికులర్గా కలర్స్ అనేవి తీసుకోవడం వల్ల, జస్ట్ ఒక ఫైవ్ కలర్స్ రిక్ రిక్వెస్ట్ మీద తీసుకోవడం వల్ల మీకు ప్రైజింగ్ అనేది పర్వాలేదు, బయట కంపేర్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయి. బట్ అది కూడా మీకు నేను ఏదైతే ఏదైతే ఉందో అది చాలా రీజనబుల్ రేటు నాకు చూసుకుని మీకైతే ఇస్తున్నటువంటి saree collection, beautiful saree collection అండి. అన్నీ కూడా ఆర్గంజా జార్జెట్స్ వస్తాయి. అన్ని శారీస్ కూడా ఆర్గంజా జార్జెట్స్, అదేవిధంగా నీర్ జరీ వస్తుందండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, శారీ గురించి ఐడియా ఉన్నవాళ్ళు, అందులోనూ జరీ గురించి ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీకు కంటికి నచ్చేసి తీసుకుంటారండి, మళ్ళీ వచ్చిన తర్వాత మేము ఏజ్ వాళ్ళము ఇలాంటి జరీ కట్టము అట్లా కాదండి. ఈ రోజుల్లో ఎవరు వయసుతో సంబంధం లేదు, అన్ని రకాలు కట్టుకుంటున్నారు. కాదు అంటే మీరు ఒకసారి విన్న తర్వాత చెప్తే ఇంకా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం అండి. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. నీరు జరీ వస్తుందండి, బట్ మంచి షైనీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం రఫ్ ఉంటుంది ఖచ్చితంగా, నేను అది కూడా మీకు చెప్తున్నా, రఫ్ తగులుతుంది. కానీ దీనికి ఉన్నంత అందం అయితే రాదండి. రఫ్ తగులుతుంది, ఎంత బాగుంటుందంటే శారీ కట్టుకుంటే అంత బాగుంటుంది. మంచి గ్రీన్ కలర్ అండి. లాస్ట్ టైం ఇది పళ్ళు పాటు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది. లాస్ట్ టైం మీరు అందరూ అడుగుతున్నటువంటి శారీస్, అందులోనూ అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ తగులుతాయండి, నేను అవి కూడా చెప్తున్నాను, మిస్టేక్స్ తగులుతాయి, ఎక్కడన్నది చెప్పలేము. కానీ మీకు యూజ్ అవునటువంటిగా పెద్ద పెద్ద హోల్స్ అట్లా ఉండవు. ఎక్కడైనా ఇంతంత చిన్న చిన్న హోల్స్ లాగా ఎక్కడైనా తగలచ్చు మ్యాక్సిమం. నాకు వీడియో అంతట్లో ఒక టూ శారీస్కి కనిపించేయండి. నేనేంటంటే ఇందాక వీడియోలో చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను అంతే. ఇందాక వీడియోలో నేను చెప్పలేకపోయానండి, కుదరలేదు. అందుకే మళ్ళీ వాయిస్ అనేది మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే తగులుతాయండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. రీజనబుల్ ప్రైజింగ్లో అయితే వస్తుంది. Only for the price of thousand fifty rupees అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. అన్నీ కూడా మీకు నీమ్ జరీస్ వస్తాయి. ఈ శారీ ఈ శారీ ఒకటే, దానికి స్ట్రైప్స్ వచ్చాయి, దీనికి రాలేదు, అంతే తేడా. డిజైన్ మాత్రం ఒకటే. లాస్ట్ టైం గ్రీన్స్ చాలా మంది అంటే చాలా మంది అడుగున్నారు కాబట్టి మోస్ట్లీ తీసుకురావడం జరిగింది. ఇది కూడా అంతే అండి. ఆ డిజైన్ ఉంది కదా, బాక్సుల డిజైన్, అట్లా పళ్ళు అనేది రిచ్ పళ్ళులు వచ్చేసాయి. అన్నీ కూడా నీమ్ జరీ అయితే వస్తాయండి. ఓకే అనుకున్న వాళ్ళు, అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎంత బాగుందంటే ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి, సూపర్గా ఉంది. బట్ నీమ్ జరీ అయినా పర్వాలేదండి, ఏదైనా అకేషన్కి అలా వెళ్ళి ఇలా వేర్ చేయడానికి ఓకే, ప్రాబ్లమే ఉండదు. కొంచెం సేపు మనం వేర్ చేయగలిగితే చాలా బాగుంటుంది. మంచి సిల్వర్ బ్లౌజ్తో మీరు పేర్ చేయండి, డెఫినెట్గా ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు. Only for the price of thousand fifty rupees అండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. గ్రీన్లో ఏ డిజైన్స్ అయితే ఉన్నాయో ఆ డిజైన్స్ అన్నీ కూడా మీకైతే చూపించడం జరుగుతుంది. ఫస్ట్ డిజైన్ వచ్చేటప్పటికి మీకు only greens, first video first చూపించేవన్నీ Greens. Second ఇంకో కలర్ మీకు ఇప్పుడు మనకి సపోజ్ రెడ్డే కావాలనుకోండి, రెడ్ అన్నీ చూపిస్తాను కదా, అందులో ఏ రెడ్ కావాలన్నది ఒకటి నుంచి రెండు సార్లు విన్నాక బుక్ చేసుకోండి. అందుకని మీకు కూడా ఒక ఐడియా వచ్చేసింది. ప్రతి దానికి నేను చెప్తాను, నీమ్ జరియా గోల్డ్ జరియా అనేది క్లియర్గా చెప్తాను. ఇది కూడా నీమ్ జరియా అండి. మోస్ట్లీ అన్నీ నీమ్ జరీసే ఉన్నాయి.
గ్రీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించాను అనమాట. పళ్ళులో కూడా మోస్ట్లీ అన్నిటికీ గ్రాండ్ పళ్ళులే వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఒక బ్యూటిఫుల్ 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 కలర్ చూపించేస్తానండి. Most beautiful colour red colour అండి. ఎంత బాగుంది అంటే మంచి రెడ్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని గోల్డ్ జరీస్ వచ్చాయండి. మంచి మిర్చి రెడ్ కలర్, మంచి బ్రైడల్ రెడ్ అండి. ఇది వచ్చరికి crepe georgette with gold zari అండి. అక్కడక్కడ క్రేప్ జార్జెట్స్ తగులుతున్నాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆర్గంజా జార్జెట్సేనండి. ఎక్కడైనా మళ్ళీ చెప్తున్నానండి, ఎక్కడైనా చిన్న మిస్టేక్ అయితే ఉంటుంది. మిస్టేక్ కూడా ఓకే, బ్లౌజ్ లేదు మిస్టేక్ ఉంటుంది. ఇగోండి శారీకి చూపించాను కదండి, అలాగా ఆ వారం మిస్టేక్ అయితే ఎక్కడైనా ఉండొచ్చు, ఏ శారీకైనా కూడా. అంటే ఉన్నాయని కాదు కానీ ఎక్కడైనా ఉండొచ్చు, అందుకే ఓపెన్ చేయట్లేదు. మోస్ట్లీ ఉండవన్నారండి, ఎక్కడైనా ఒకటి రెండు తగలచ్చమ్మా అని చెప్పారు. అందుకనే నేను మీకు ధైర్యంగా ఓపెన్ చేయకుండా చెప్తున్నాను. చిన్న మిస్టేక్స్ అని వివరంగా చెప్తున్నానండి. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. Beautiful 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 collection and reasonable ప్రైజెస్లో అయితే వస్తుంది. Only for the price of thousand fifty rupees అండి. అండ్ మంచి మిర్చి రెడ్ కలరు, ఇది కూడా గోల్డ్ జరీతో వచ్చింది. క్లాత్ కూడా సూపర్గా ఉందండి. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ వచ్చిందండి, జార్జెట్ వచ్చిందనమాట. చాలా బాగుంది క్వాలిటీ. మీరు ఏ గోల్డ్ బ్లౌజ్ వేసినా కూడా సూపర్గా ఉంటుంది. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి only for the price of thousand fifty rupees అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వరకు పెట్టుకుని అక్కడి నుంచి చూడండి. ఇది వచ్చేసరికి డోలా అండి, మీ అందరికీ తెలిసే హ్యాండ్లూమ్ డోలా. బ్యూటిఫుల్, మనం తీసుకోవాలంటేనే <coughs> చాలా ప్రైజే ఉంటుంది శారీ. అటువంటి శారీ ఇది వచ్చేసరికి ఆర్గాంజా జార్జెట్ అండి. ఇది కూడా సాఫ్ట్ జరీనే, ప్లెయిన్ వచ్చింది మనకి, అక్కడక్కడ బుటీస్తో వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసరికి నీమ్ జరీ అండి, నీమ్ జరీ వచ్చింది, లైట్ లావెండర్. ఇది వచ్చేటప్పటికి మీకు లావెండర్ కలర్లోనే సిల్వర్ వీవింగ్ అండి, నీమ్ జరీ కాదు సిల్వరు. బట్ దీనికి పళ్ళులో మిస్టేక్ ఉంది, అది కూడా నేను ఎలా ఉందని చెప్తాను. రిచ్ పళ్ళు వచ్చిందండి, పళ్ళు కూడా మనకి ఇదిగోండి. ఈ పళ్ళు ఇదంతా ఎక్సెస్, ఈ బార్డర్ అంతా ఎక్సెస్, ఇదంతా ఎక్సెస్. ఇక్కడ ఏదైతే ఉంది కదండి ఈ అంచు వారమటకి ఆ చిన్నది మీరు కనుక అడ్జస్ట్మెంట్ అయిపోతే, అదే కార్నర్ కొంచెం స్టిచ్ చేసేసుకున్నారనుకోండి బాగుంటుంది. తెలియని కూడా తెలియదండి, మీరు అది తీసుకున్న విషయం కూడా తెలియదు, డ్యామేజ్ శారీ అని కూడా తెలీదు. మంచి సిల్వర్ బ్లౌజ్తో వేయండి, శారీ అవుట్లుక్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ మంచి సిల్వర్ వీవింగ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా వచ్చేటప్పటికి. ఇదైతే మాత్రం అద్దరిపోయిందండి. ఇది కూడా నేమ్ జరీ బట్ ఆల్ ఓవర్ వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ. అసలు ఈ పట్టు శారీస్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. మాకు కూడా తొందరలో ఎలాగో పెళ్ళి ఉంది, ఏమన్నా తీసుకోవాలి వీటిల్లోనే చూసుకుని. అండ్ మంచి నేవీ బ్లూ కలర్ అండి, విత్ రిచ్ పళ్ళు అయితే వచ్చింది. జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది, గోల్డ్ వీవింగ్ అండి. మనకి గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చేసింది మీకు. మూడు రంగులు ఉన్నాయండి, మూడు మూడు డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసరికి క్రాస్ లైన్స్ అండి, క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి. నీమ్ జరీ అండి.
Beautiful beautiful crepe georgette అండి, అదిరిపోయింది అసలు డిజైన్ కానీ కలర్ కానీ. గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది మీకు. చాలా బాగున్నాయి శారీస్ అనేవి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది, సూపర్గా ఉందండి శారీ అయితే. మంచి నేవీ బ్లూ కలర్ అనమాట. మళ్ళీ అందరూ ఇదే కలర్ అడిగితే మాత్రం నేనైతే అడ్జస్ట్మెంట్ చేయలేనండి, ముందుగానే చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు డార్క్ లావెండర్ కలర్ అండి. కలర్ వచ్చేటప్పటికి డార్క్ లావెండర్ కలర్, వంకాయ పువ్వు కలర్ అనుకుంటాం కదా, అట్లాగా dark lavender colour, purple colour అయితే కాదు, లావెండర్ కలర్ అండి. కలర్ వచ్చేపటికి మీకు ఇందులో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. చిన్న చిన్న బుట్టీస్తో ఉన్నాయి. పెద్ద ఇది గోల్డ్ జరీయేనండి, గోల్డ్ జరీ. మీరు బుక్ చేసుకునేటప్పుడు ఒక్కసారి డిజైన్ అనేది అడగండి, అంటే ఏం డిజైను ఏంటన్నది అడగండి. సారీ, ఇవన్నీ పర్పుల్ కలర్ అండి. సారీ సారీ పర్పుల్ కలర్. ఇవన్నీ కూడా పర్పుల్ కలర్ అండి, డార్క్ వైలెట్ కలర్ అనమాట. అన్ని కలర్ కూడా వైలెట్, డార్క్ వైలెట్. లావెండర్ అనుకున్నాను నేనే, కన్ఫ్యూజ్ అయ్యాను. సో ఇది వచ్చరికి గోల్డ్ వివింగ్ అండి. సో ఇది లావెండర్ కాదండి, పర్పుల్ కలరే. ఇదిగోండి, అన్నీ కూడా సాఫ్ట్గానే ఉన్నాయి జరీస్, ఆల్మోస్ట్ అన్నీ సాఫ్ట్గానే ఉన్నాయి. మీరు నీమ్ జరీనా గోల్డ్ జరీనా అనేది ఒకసారి బుక్ చేసుకున్నప్పుడు అడిగి బుక్ చేసుకోండి. ఈ రెండు డిజైన్స్ ఒకటే. ఇదంటూ కొంచెం యాంటిక్ జరీ వివింగ్లా ఉందండి, దాని కింద వచ్చేసరికి గోల్డ్ వివింగ్ అర్థమైపోతుంది మనకి. ఇలా మనకి రెండు దగ్గర దగ్గరగా పెడితే డిజైన్ ఒకటే, బట్ వీవింగ్ అనేది కొంచెం కలర్ జరీ అనేది ఇది కొంచెం ఎల్లోయిష్ కలర్లో ఉంది, అది కొంచెం మ్యాట్ ఫినిషింగ్ లాగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా పర్పుల్ కలర్లోనే వచ్చేసినాయి అండి. ఇవన్నీ కూడా నేమ్ జరీస్ ఉన్నాయి, అదేవిధంగా గోల్డ్ జరీస్ ఉన్నాయి. అన్నీ కూడా మీకు ఆర్గంజా జార్జెట్సే వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ కలర్లోనే చూడండి, మొత్తం చూడకపోయినా పర్వాలేదు. బట్ ఆ కలర్ నుంచి చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చేసింది ఏ కలర్ ఏంటి అన్నది. అండ్ మీకు వచ్చేసరికి orange and brick colour mixed colour అండి. ఇది కూడా డోలా వచ్చింది, ఫ్యాబ్రిక్ వచ్చేటికి డోలా వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇవి సేమ్ టూ పీసెస్ ఉన్నాయండి, కావాలి అంటే సేమ్ టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదొక సారీ అండ్ ఇదొక సారీ, రెండు కూడా సేమ్ డిజైన్ అండి. సేమ్ సేమ్ డిజైను సేమ్ మొత్తం ప్యాటర్న్ అంతా కూడా, కలర్ కూడా సేమే. టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి బాక్సులు బాక్సులు డిజైన్ వచ్చింది. ఇది కూడా గోల్డ్ వీవింగ్ అయితే వచ్చేసింది. నాకు అవతల హెల్పర్ హెల్పర్ లేరనమాట, అందుకని కొంచెం కష్టం అవుతుంది వీడియోకి ఈరోజు. ఇదిగోండి, ఇదిలో పళ్ళులో చిన్న డ్యామేజ్ అయితే ఉందండి. ఇదే నేను చూపించలేకపోయినా, పళ్ళులోనే వచ్చింది డ్యామేజ్. ఈ శారీకి పళ్ళులో వచ్చిందండి, చిన్న డ్యామేజ్ అయితే పళ్ళులో వచ్చింది. ఇది ఒక శారీ అండి, బాక్సులు బాక్సులు. ఇది కూడా డోలానే, మీకు డోలా ఫ్యాబ్రికే వస్తుంది ఇది కూడాను. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్. ఇవి సేమ్ టూ పీసెస్ ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఏమంటే నలిగింది, ఇంటికి వచ్చాక కొంచెం మీరు ఐరన్ అయితే చేయించుకోవాలండి, తప్పదు. Same design same sari.
తెచ్చే ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ అండి. శారీకి బ్లౌజ్ వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది అనమాట డిజైన్ అనేది, ఆల్ ఓవర్ డిజైన్ ఇది మొత్తం జరీనే. నాకు కొంచెం క్రేప్ లాగా అనిపించిందండి, తిరగేసి చూస్తే నాకు క్రేప్ అనిపించింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చీర. సో ఇది ఒక శారీ అనమాట. ఇది బ్లౌజ్ అండి. శారీకి బ్లౌజ్ వచ్చింది. కొంచెం వెయిట్గానే అనిపిస్తుంది, మరి చీర పెద్దది కాబోలు వెయిట్ అనేది తెలుస్తుందండి శారీ. ఇందాక నేను చెప్పింది వచ్చేటప్పటికి మీకు పర్పుల్ కలర్ అండి. ఇప్పుడు చూపించేది డార్క్ లావెండర్ కలర్. ఇవన్నీ కూడా మీకు డార్క్ లావెండర్ కలర్ అండి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, అదొక్కటి ఎక్స్క్యూజ్ చేయండి దయచేసి. అందుకే ఆ రెండు కలర్స్ మీకు పైన కింద కనిపించేలాగా పెట్టాను అనమాట. అండ్ ఇది కూడా వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. కొంచెం డార్క్ కలర్ అయితే వస్తుంది. అండ్ కలర్ అనేది మాత్రం అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్స్. ఇది సాఫ్ట్ జరీ వస్తుందండి మనకి, సిల్వర్ వివింగ్ వచ్చింది, సాఫ్ట్ జరీ వచ్చింది ఈ శారీకి వచ్చేటప్పటికి. అండ్ ఇది వచ్చరికి డోలా ఫ్యాబ్రిక్ అండి. మీకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of thousand fifty rupees అండి. ఇదే మనం బయట తీసుకోవాలి అంటే చాలా ప్రైజెస్ ఉన్నాయి. మీరు ఏదైనా వీటికి కాంట్రాస్ట్ బ్లౌజులు ట్రై చేయండి అండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మనకి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు బ్యూటిఫుల్ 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 డిజైన్తో ఒక బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇలాగా ఎంత బాగుంది అంటే అంత బాగుందండి శారీ. శారీ ఆల్ ఓవర్ వచ్చింది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, రిచ్ పళ్ళు వచ్చిందనమాట. ఇది ప్లెయిన్ అండి, ప్లెయిన్. ఇది వచ్చేటప్పటికి క్రేప్ అండి విత్ నీమ్ జరీ. ఇది ఆర్గంజా జార్జెట్ అండి. ఇది crepe georgette with neem zari అండి. ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా జార్జెట్ అండి. రిచ్ పళ్ళు ఇచ్చాడు, అట్లానే బుటీస్ మధ్యలో లైన్స్. ఇది వచ్చేసరికి జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది మనకి శారీ అనేది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా నీమ్ జరీ అండి. ఇది కూడా నీమ్ జరీ అండి. సూపర్గా ఉందండి కలెక్షన్. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.